అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా చక్కగా శ్రీరామనవమి బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇంట్లో అది పూజ అది చేసుకున్నారనుకుంటున్నాను స్వామికి చక్కగా. అలాగే టీవీలో కళ్యాణం కూడా చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను. మేము కూడా అలాగే పొద్దున కళ్యాణం పెట్టుకున్నాము. కళ్యాణం అంతా చక్కగా ఇక్కడి నుంచే వీక్షిస్తున్నాం భద్రాచల శ్రీ సీతారాముల కళ్యాణాన్ని. మా ఇంట్లో కూడా సింపుల్గా పూజ అది ఎలా జరిగింది, ఏం ముగ్గు పెట్టాను, దాంతోపాటు మన ప్రోగ్రామ్కి సంబంధించిన కొన్ని షేర్ చేస్తానని చెప్పాను కదా, అవన్నీ కలిపి ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం కూడా మాకు ఒక ప్రోగ్రామ్ ఉంది, ఇంకొక టెంపుల్లో అనమాట. సో అక్కడ కూడా కుదిరితే కొన్ని పిక్స్ అది షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళి ఇవన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్నా తప్పకుండా చేయొచ్చు. ఈ చీర అప్పుడు నేను కంచిలో తీసుకున్నానని చెప్పాను కదా, ఆ చీర ఈరోజు కట్టుకున్నాను, శ్రీరామనవమి కదా అని చెప్పని. మంచి బ్రైట్ పింక్ శారీ అయితే, బ్లౌజ్ వచ్చి ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. సో శారీ అయితే లైట్ వెయిట్గా మాత్రం చాలా బాగుంది. అన్నట్టు మా సీత మా అందరికీ గిఫ్ట్స్ ఇచ్చింది, జ్యువెలరీ ఏంటనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అఫ్కోర్స్ ఒక చిన్న గిఫ్ట్ మన ఫ్రెండ్స్ మనకి ఇచ్చినా కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా. మా ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక గిఫ్ట్ మాత్రం మేము అందరం ఇచ్చుకుంటూ ఉంటాము. సో మంచి గిఫ్ట్ ఇచ్చింది మా సీత, అది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి మనం చెప్పుకోవడానికి. ఫస్ట్ ముగ్గు చూసేసి మా ఇంట్లో పూజ చూసిన తర్వాత మాకు చిన్న సన్మానం జరిగిందన్నాను కదా, అవి ఇంకా మీకు మంచిగా టెంపుల్ అవన్నీ కూడా చూపిస్తాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. ఫస్ట్ ముగ్గు పెట్టుకుంటూ పాట వినేద్దాం. రామజోగి మందు గొనరే ఓ జేనులారా, రామజోగి మందు గొనరే ఓ జేనులారా, రామజోగి మందు గొనరే. ఏ రామజోగి మందు మీరు ప్రేమతో భుజించరయ్యా, రామజోగి మందు మీరు ప్రేమతో భుజించరయ్యా, కామక్రోధముల నెల్లా కడకు పారద్రోలే మందు, రామజోగి మందు గొనరే. ఏ కాటుక కొండల వంటి కర్మమూలెడబాపే మందు, కాటుక కొండల వంటి కర్మమూలెడబాపే మందు, కాటిలేని జగమునందు స్వామి రామ జోగి మందు, రామజోగి మందు గొనరే. కోటి ధనములిత్తునని కొన్నను దొరకని మందు, కోటి ధనములిత్తునని కొన్నను దొరకని మందు, సాటిలేని భాగవతులు స్మరణ చేసి తలచు మందు, రామజోగి మందు గొనరే. ముదముతో భద్రాద్రియందు ముక్తిని పొందించే మందు, ముదముతో భద్రాద్రియందు ముక్తిని పొందించే మందు, సదయుడైన రామదాసు సద్భక్తితో గొలిచే మందు, రామజోగి మందు గొనరే. ఓ జేనులారా రామజోగి మందు గొనరే. ఓ జేనులారా రామజోగి మందు గొనరే.
యాక్చువల్గా నిన్న శ్రీరామనవమి కదా, నిన్నే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ నిన్న ఈవినింగ్ మాకు ఒక ప్రోగ్రామ్ ఉంది. సో మళ్ళీ కొన్ని పాటలు, అలాగే నామరామాయణం చెప్పానుగా, అమ్మ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది 7 కాండాలతోటి మనకి రాముల వారి గురించి మంచిగా ఒక పాట రూపంలో రచించారు కదా. సో దాన్ని పాడుతున్నాం అనమాట మేము. మొన్న అదే పాడాం, నిన్న అదే పాడాం. బట్ దాంతోపాటు ఇంకా కొన్ని సాంగ్స్ అనమాట. మామూలుగా మనకి రామదాసు కీర్తనలు కానీ అవి ఉంటాయి కదా, సో వాటిల్ని పాడుకున్నాం అనమాట మేము గుళ్ళల్లో. అంటే గుళ్ళల్లో పాడుకుంటే డైరెక్ట్ స్వామి ముందు పాడుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి, అంటే ఆ ఫీల్ వస్తుంది ఖచ్చితంగాను. అందులోనూ శ్రీరామనవమి రోజున కళ్యాణం పొద్దున్న జరిగిన తర్వాత సాయంత్రం మేము పాడడం అనేసరికి ఇంకా బ్లెస్డ్గా అనిపించింది. నిన్న మా ఇంట్లో చాలా సింపుల్గా కనకాంబరాల పూలుంటే పెరట్లో కోసి మాల కట్టాను అనమాట. కట్టి రాముల వారి దాని పైన ఫోటోకి వేశాను. అలాగే సీతారాములు ఇంతకుముందు నేను ఎప్పుడు తీసుకున్నాను కదా రామపరివారం, ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా రామపరివారం ఉండాలట, పూజ మందిరంలో ఖచ్చితంగా ఉండాలట. ఎందుకంటే మనకు ఆదర్శవంతుడు రాముడు, మనుషుల్లో కూడా దేవుడు ఉంటాడు అని నిరూపించడానికే మనకి రామ అవతారం వచ్చిందట. మామూలుగా అందరూ దేవుళ్ళైనా కూడా రాముడు మానవ జన్మ ఎత్తి అందులో కూడా భగవంతుడు అవ్వచ్చు, మన ధర్మాన్ని వదలకుండా మన పద్ధతులను పాటిస్తూ ఒక ఆదర్శంగా నిలబడడం కోసం రాముడు మనకు దేవుడు అయ్యాడు. అందుకనే మా అమ్మమ్మ గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, రామ రామ అనుకోండమ్మా, శివుడు కూడా రామనామే జపిస్తూ ఉంటారట, హనుమంతుడు అందరూ కూడాను అంత మహిమ గల దేవుడు రాముడు. అందుకనే ఎప్పుడు రాముడిని తలుచుకుంటూ ఉండండి అంటే నిన్న నేను మా వారు కలిసి పూజ చేసుకున్నాము. ఆయనకి ఇష్టమైనది వడపప్పు పానకం కాబట్టి పండు అవి నైవేద్యం పెట్టాను. ఇద్దరం కలిసి రామరక్ష స్తోత్రం, హనుమాన్ చాలీసా అన్ని చదువుకుని అప్పుడు కాలనీలో ఎవరో పిలిస్తే అనమాట పేరెంటానికి వెళ్ళి తాంబూలం తీసుకుని వచ్చామన్నమాట. సాయంత్రం మళ్ళీ ప్రోగ్రామ్ ఉందన్నాను కదా, సాయంత్రం మళ్ళీ అందరం బ్లూ కట్టుకుందాం అనుకున్నాము. సో బ్లూ శారీస్ అన్నీ కట్టుకున్నాం అనమాట. అందరం బ్లూలా మ్యాచింగ్ చేసుకున్నాము. దానికైతే కొంచెం పర్ల్స్ పెట్టుకుంటే బాగుంటుంది, హైలైట్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. గుడి మాత్రం ఎంత బాగుందంటే, ఇది జ్యోతినగర్, మనకి చందానగర్ దగ్గర జ్యోతినగర్ ఉంది కదా, అక్కడ రామాలయం అనమాట. ఇది కోదండ రామాలయము. చాలా బాగా డెకరేట్ చేశారు. ఎంత కళగా ఉందంటే మంచి గుడికి వెళ్ళామనిపించింది. మా స్వప్న వాళ్ళు ఉన్నారు కదా, మా మ్యూజిక్ ఫ్రెండ్ స్వప్న, వాళ్ళ మావయ్య గారు ఫౌండర్ అట అందులోను. సో వాళ్ళు చాలా గుళ్ళు వాళ్ళ ఫౌండర్గాను కొంచెం మెయిన్ గెస్ట్ కింద ఉంటూ ఉంటారు. సో మాకు ఇంత మంచి గుళ్ళో పాడే అదృష్టం మా గురువు గారి ద్వారా, మా స్వప్న ద్వారా వచ్చిందనమాట. డెకరేషన్ అది చాలా బాగా చేశారు. పొద్దున ఇక్కడ కళ్యాణం అయిపోయింది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఉత్సవ విగ్రహాలు పెడతారనమాట. కోలాటం జరిగింది. ఆ తర్వాత మామూలుగా మేము పాటలు కూడా పాడాము. పిల్లలందరూ వచ్చారు. అందరూ ఎంత బాగా జరిగింది అంటే అంత బాగా జరిగింది ప్రోగ్రామ్ అయితేను. మీరు మా కోలాటం కూడా చూద్దరు కానీ ఒక్కసారిగా నాకు గుజరాత్లో ఉన్న రోజులు గుర్తొచ్చాయి. మంచి ఉత్సాహంగా కోలాటం అది ఆడాం మేము. అవన్నీ మీకు వీడియోలో షేర్ చేస్తాను ఇప్పుడు. దాంతోపాటు మొన్న వీడియోలో మొన్న మేము టెంపుల్కి వెళ్ళాము కదా, అక్కడ ఒక చిన్న సత్కారం జరిగిందని చెప్పాను కదా, అవి కూడా నా డిజిటల్ లైబ్రరీలో షేర్ చేసేసుకుందాం. ఎందుకంటే అవి ఖచ్చితంగా ఫొటోస్ రూపంలో, వీడియోస్ రూపంలో మన దగ్గర సేవ్ చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. నా దగ్గర అయితే అస్సలు కష్టం, మెమొరీ ఎప్పుడు నాకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ రోజు కోపంతో మొత్తం డిలీట్ చేసేస్తూ ఉంటాను. సో అందుకని లేదు, యూట్యూబ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా నేను చూసుకోగలుగుతానని అనిపించింది. సో ఆ క్లిప్పింగ్స్ కూడా కొన్ని షేర్ చేస్తాను. ఆ రోజు జరిగిన ప్రోగ్రామ్ అనమాట ఇది. ఒకసారి వినండి, మళ్ళీ మాట్లాడతాను.
తర్వాత శ్రీమతి స్వప్న దినేష్ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. తర్వాత శ్రీమతి లలితకృష్ణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. తరువాత శ్రీమతి శిరీష చివుకుల గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
మాకు ప్రసాదిస్తున్న పక్కన పంతులు గారు హంపి పీఠాధిపతులు, అంటే అక్కడి నుంచి వచ్చారట. వచ్చి ఇక్కడ కార్యక్రమాలు అవి జరుపుతున్నారట. ఆయన చేతుల మీదుగా అందుకోవడం, గుడి ధర్మకర్తల చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. మా నలుగురు ఆనందానికి అవధులు లేవు మాకు ఇలా సత్కారం జరిగినందుకు. సో సరదాగా మీకు కూడా షేర్ చేసుకోవాలనిపించింది ఈ చిన్న ఆనందాన్ని, మీరు కూడా సంతోషిస్తారని చెప్పని. ఇవన్నీ మాకు ఒక మంచి మంచి మెమోరీస్ మా గురువు గారి ద్వారా మాకు అందినవి. సో నెక్స్ట్ వచ్చి మా సీతమ్మ రీసెంట్గా ముంబై వెళ్ళిందనమాట, వాడు ఆడపడుచు వంటికి. అక్కడి నుంచి మాకు గిఫ్ట్స్ అవి తీసుకొచ్చింది. అది కూడా వీడియోలో మీకు షేర్ చేసేస్తాను. మా ఫొటోస్కి, వీడియోస్కి, మా నవ్వులకి అంత అంత ఉండదు. అంత నలుగురం మంచి బెస్టీస్లా కలిసిపోతాము. అందరి మైండ్ సెట్ ఒకలానే ఉంటుంది. సో మా మేడం అలా మమ్మల్ని అందరినీ ఎప్పుడూ అలా పాజిటివ్గా చక్కగా ట్రైన్ చేస్తూ ఉంటారు అంతాను. ఇప్పుడు ఆ గిఫ్ట్స్ ఏంటనేది చూపించేస్తాను. నెక్స్ట్ టైం వీడియోలో పెట్టుకుని కూడా చూపించేస్తాను, ఎందుకంటే అంత బాగున్నాయి. చూసేద్దాం అవి ఏంటో ఒకసారి. ఇవే మా సీత ఇచ్చిన గిఫ్ట్స్. ఫస్ట్ వచ్చి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి ఇందులోనే కలర్స్ కలర్స్ ఉన్నాయి. ఇవైతే చాలా బాగా నచ్చాయి నాకు. ఒక డ్రెస్కో శారీకో మొత్తానికి మ్యాచింగ్ అవుతాయని అనిపించింది. చాలా క్యూట్గా భలే ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని డ్రెస్సెస్ చూడ మనం ట్రెండీగా పెట్టుకోవాలనిపిస్తుంది, దానికైతే ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు పెట్టుకుని వీడియో కూడా తీస్తాను. నెక్స్ట్ వచ్చి అందరికీ నెక్లెస్లు తీసుకొచ్చింది. అసలు ఎంత బాగున్నాయంటే నేను ఎప్పుడు ఇలాంటివి పెట్టుకోలేదు. అంటే కంటె టైప్ అంటాం చూసారా మనం, జిగినియా సంథింగ్ మెడ దగ్గర ఇలా పట్టినట్టుగా వస్తుంది కదా, నాకు పేరైతే ఐడియా లేదు, మర్చిపోయాను. ఆ మోడల్ అనమాట ఇది. మధ్యలో ఒక పెద్ద ఫ్లవర్, కింద హ్యాంగింగ్స్, అటు సైడ్ ఇటు సైడ్ చిన్న చిన్న ఫ్లవర్స్, ఒక రెడ్ గ్రీన్ స్టోన్స్ తోటి వచ్చింది. మొత్తం బాల్ చైన్లా మనకి బాల్స్ చైన్ ఉంటుంది కదా, అలా ఉన్నట్టుగా ఉంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలాగే స్టడ్స్, కింద హ్యాంగింగ్స్ వచ్చాయి. పెట్టుకుని అసలు వెంటనే కార్లో ఇచ్చిన వెంటనే పెట్టుకున్నాను, అంత ఆనందంగా అనిపించాయి. అసలు ఎంత బాగుందంటే పెట్టుకుంటే నాకే కొత్త లుక్లో అనిపించింది. ఎప్పుడైనా మీకు ఒకసారి మళ్ళీ విడిగా పెట్టుకుని వీడియో షేర్ చేస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది. మనం కొనుక్కోవడానికి ఒక్కొక్కసారి భయపడతాం మనకు సూట్ అవుతుంది లేదని, బట్ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. ఈ టైప్ ఎప్పుడైనా తీసుకోవచ్చు, చేయించుకోవచ్చు ఎప్పుడైనా అనిపించింది. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు.